చంద్రబాబు bjp ycp పై మరోసారి నిప్పులు చెరిగారు. ప్రధాని మోడీ ఒకరోజు నిరాహార దీక్ష చేస్తానడం విడ్డూరంగా ఉందన్న సీఎం ycp ఎంపీలు రాజీనామాలు చేయలేదని, కేంద్రంతో రాజీపడి ప్రజలకు నామాలు పెట్టారని ఎద్దేవా చేశారు. తమిళనాడులో మాదిరిగా ఏపీలో bjp ఆటలు సాగవని హెచ్చరించారు.
నిన్న ప్రధానమంత్రి గారిని చూస్తే నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. పార్లమెంటు జరగనీయకుండా చేశారు, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేశారు, దేశాన్ని విచ్ఛిన్నం చేస్తున్నారు. కాబట్టి రేపు ఒక్క రోజున పన్నెండో తారీఖున ఆయన నిరాహార దీక్ష చేస్తారని, పని చేస్తూ నిరాహార దీక్ష చేసి నిరసన తెలియజేస్తారని చెప్పి చెప్పారు. అంటే నేను అడుగుతున్నా ప్రధానమంత్రి గారిని, ఎవరు దీనికి కారణం? కర్ణాటక ఎన్నికల కోసం కావేరి బోర్డు వేయకుండా చేసి, ఇంకో పక్క ఏడీఎంకేని రెచ్చగొట్టి పోడియంకెళ్ళి మన నినాదాన్ని, మన డిమాండ్ని ఏమాత్రం కూడా చర్చకు రానియకుండా చేశారంటే ఎంత దుర్మార్గమని అడుగుతున్నా. ఇన్ని చేసి మళ్ళా రేపు నిరసన తెలియజేసి ఏదో ఆయన చేసింది రైట్ అయినట్టు, మనం చేసింది తప్పన్నట్టు చిత్రీకరించడం ఎలాంటి సబబో మీరే ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇది న్యాయమా అని అడుగుతున్నాను. ప్రధానమంత్రి స్థాయిలో ఉండే వ్యక్తులు చెప్పిన మాట నిలబెట్టుకోవాలి, ఇచ్చిన మాటకు కట్టుబడాలి. రాష్ట్రాల మధ్య తగులు పెరగడం కరెక్ట్ కాదు. నేనైతే వాళ్ళ మాట విన్ను, ఎక్కువ నిలదీస్తాను. జాతీయ స్థాయిలో నాకు కూడా తగిన గుర్తింపు ఉంది కాబట్టి నేను వాళ్ళ మాట విన్ను. కాబట్టి ఎవరైతే కేసులు ఉన్నాయో కేసులుండే వ్యక్తులు కానీ అడ్డం పెట్టుకుంటే వాళ్ళ చెప్పు చేతలతో ఉంటారని ఈరోజు మనకు దగా చేసే పరిస్థితికి వచ్చారు. అదే సమయంలో మీరేదో ఒక పార్టీ అండగా ఉంది కాబట్టి మనకు అన్యాయం చేస్తే ఆ పార్టీ సహకరిస్తే సీట్లు వస్తాయనుకుంటున్నారు, కానీ మీ ఆటలు సాగవు. తమిళనాడులో చేశారు, అక్కడ ఏం చేశారో మీరు చూశారు. కోర్టులో కేసులుంటే ఆ వ్యక్తులను జైలుకు పంపించి అక్కడ రాజకీయాలు మొత్తం, ప్రభుత్వాన్ని మొత్తం వీళ్ళ చెప్పు చేతుల్లో పెట్టుకునే పరిస్థితికి వచ్చారు. నేను అందుకే చెప్పా, నలభై ఏళ్ల అనుభవం, ఎంతోమంది నా మీద కావాలని ఒత్తిడి తేవాలని తప్పుడు కేసులు పెట్టాలనుకుంటే ఎవ్వరూ ఏం చేయలేకపోయారు. దానికి కారణం నలభై సంవత్సరాలు నేను అవలంబించిన విధానాలు. నిప్పులాగా బ్రతికా నన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు. రాజీనామాలు అన్నారు, రాజీనామాలు కాదవి, bjp తో రాజీ, ప్రజలకు నామాలు పెట్టి డ్రామాలు ఆడుతున్నారు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అదే తెలుగుదేశం పార్టీ చూశారు, నిన్న ప్రధానమంత్రి ఇంటికి వెళ్ళారు, లాగి లాగి పారేశారు.
ఇష్టానుసారంగా ప్రవర్తించారు, అమానుషంగా చేశారు, పోలీస్ స్టేషన్ దగ్గర తీసుకెళ్లారు. అయినా భయపడం, తప్పకుండా పోరాడతామని అందరూ ఎంపీలు ప్రధానమంత్రి ఇంటిని ముట్టడించి పోరాడిన ఘనత తెలుగుదేశం పార్టీదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
మరిన్ని వివరాలు చూసే ముందు ఒక స్మాల్ బ్రేక్ తీసుకుందాం.